రోజుకి 4-5 సార్లు మాయిశ్చరైజర్ అప్లై చేయాల్సి వస్తుందండి ఈ చలికి. ఇలా కాదని ఇంకా వీడియో సెర్చ్ చేస్తుంటే ఒక వీడియో నాకు నచ్చిందనమాట అండి. సరే ఇదేదో మన ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. నేను 1 వీక్ ట్రై చేశానండి, తర్వాతే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నువ్వుల నూనె తెలుసు కదండి, గానుగ నూనె అంటారు కదా, అది మాత్రం కంపల్సరీ తీసుకోండి. మనకి రిజల్ట్ కావాలి అంటే కనుక మనం నువ్వుల నూనె గానుగ నూనె దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి. అది కూడా నల్ల నువ్వుల నూనె అయితే మంచిది, మామూలు నూనె అయినా పర్వాలేదనమాట. దాన్ని జస్ట్ లైట్గా వేడి చేసుకుని దానికి మొత్తం అంతా అప్లై చేసుకోండి. మంచిగా స్కిన్ గ్లో ఉంటుంది. అలాగే మొత్తం స్కిన్ అంతా శరీరం మొత్తం గట్టిపడుతుంది అంటారు కదండి, అలా ఉంది. అలాగే మాయిశ్చరైజర్గా ఉందన్నమాట అండి. జస్ట్ మనం స్నానం చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం బాడీ అంతా అప్లై చేసుకుని, అంటే కాళ్ళు చేతులు మొహము నెక్ మొత్తం అంతా అప్లై చేసుకుని లైట్ సోప్తో కానీ లేకపోతే ఫేస్ వాష్ లాంటిది ఉంటుంది కదండి, షవర్ జెల్ ఉంటుంది కదా, దాంతో అన్నా మంచిగా స్నానం చేయండి. మరీ వేడివేడి నీళ్ళు కాకుండా కొంచెము మనం తట్టుకునేంత వేడితో చేయండి, చాలా బాగుందన్నమాట. వేడివేడి నీళ్ళతో చేసినా ఏం ప్రాబ్లం ఏం లేదండి. నేను వేడివేడి నీళ్ళతోనే చేస్తున్నాను, నాకు ఎందుకంటే కాళ్ళు నొప్పులు ఉన్నాయి కదా అందుకోసమని. చాలా బాగుందండి స్కిన్ అయితేనో. చాలామంది ఏమో నల్లగా అయిపోద్ది అని అంటారు కానీ నాకైతే ఏం కాలేదండి. ఒకసారి అప్లై చేసి చూసుకోండి, ఒక 6 కిలో తెచ్చుకుని చేసుకోండి. పిల్లలకైతే మంచి రిజల్ట్ ఉందండి. మా పాపకి రోజు స్నానం చేసినప్పుడే మాయిశ్చరైజర్ అప్లై చేసి స్కూల్కి పంపించేదాన్ని. నేను మాయిశ్చరైజర్ అప్లై చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి ఇంట్లో ఉండగానే మళ్ళీ దురదలమ్మ దురద వస్తుంది అని చెప్పేది. కానీ ఇది ట్రై చేసిన తర్వాత చాలా బాగుందండి రిజల్ట్. అంటే మొత్తం అంతా ఒక 2-3 టైమ్స్ అప్లై చేయాలండి. ఎందుకంటే ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు మొత్తం అంతా బాడీకి అబ్జర్వ్ అయిపోద్ది అనమాట. మనం అబ్జర్వ్ చేసిన తర్వాత, మనం అప్లై చేసిన తర్వాత మనకి స్కిన్కి మనకి ఇలా షైనీ షైనీగా కనిపించాలండి. అంతవరకు అప్లై చేయాలండి. ఏదో ఒకసారి ఇలా అప్లై చేసేసి మళ్ళీ డ్రై అయిపోయింది అని అనకూడదండి. అంటే ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు ఎలా ఉంటుందంటే ఒక 2-3 టైమ్స్ అప్లై చేసిన తర్వాత మొత్తం అంతా స్కిన్కి అబ్జర్వ్ అయిపోద్దండి. థర్డ్ టైంకి మనకి షైనీగా కనిపిస్తుంది. అప్పుడు మనకి ఇంకా స్కిన్కి సరిపోయింది అని అర్థం చేసుకోవాలన్నమాట. అలా అయితేనే మనకి మంచి రిజల్ట్ ఉంటుందండి. ఒకసారి ఎవరైనా తెలియకపోతే ట్రై చేయండి. ఇంతకుముందు తెలిసి ఉంటే కనుక నాకు ఎలా ఉందో రిజల్ట్ కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా నేను ఈరోజు పులిహోర చేస్తున్నానండి. ఇది మా ఆంధ్ర స్టైల్ అనమాట. గుళ్ళో పులిహోర ఉంటుంది చూడండి, మా ఆంధ్ర స్టైల్లో. అంటే మా ఇంటి పక్కల చుట్టుపక్కల ఎలా ఎక్కడికి వెళ్ళినా కానీ టెంపుల్లో ఇలాగే ఉంటుందన్నమాట అండి. ఫ్లేవర్ అనమాట పులిహోర చాలా బాగుంటుంది. అందులోకి ఇప్పుడు బాగా చలిగా ఉంది కదండి, కొంచెం ఆవాలు ఎక్కువ వేసుకుని చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే మనకి ఒంటికి కొంచెం వేడి చేస్తూ ఉంటుందన్నమాట.
కోల్డ్, కాఫ్ అవేమీ రాకుండా ఉంటుందన్నమాట. డైజెషన్ ఒకవేళ ఎవరికైనా సరిగ్గా లేకపోతే కనుక ఇంప్రూవ్ అవుతుందండి, చాలా బాగుంటుందన్నమాట. దీనికి క్వాంటిటీ ఎలా తీసుకోవాలంటే ఆవాలు ఒక స్పూన్ తీసుకున్నాం అనుకోండి, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే పావు స్పూను మెంతులు తీసుకోవాలండి. అలాగే మంచిగా చిటపటలా ఆడినప్పుడు తీసేసి కొంచెం చల్లారిన తర్వాత రోట్లో మనం మిక్సీ పట్టుకోవాలి. రోట్లో కానీ లేకపోతే మిక్సీలో కానీ మిక్సీ పట్టుకొని కొంచెం మరీ పొడిలా కాకుండా కొంచెం బరగ్గా మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఆ కన్సిస్టెన్సీలో మనకి అది పొడి చేసుకోవాలన్నమాట. అలా అయితే మంచిగా మనకి ఫ్లేవర్ మంచి తెలుస్తుందండి. మరి పౌడర్లా చేసేసుకుంటే ఏం ఫ్లేవర్ తెలియదు అనమాట. ఇంకా పోపులు తెలిసినాయే కదండి, అందుకే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. నేను ఏమేసానంటే పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇంకా కొంచెం జీలకర్ర, ఆవాలు వేసానండి. అలాగే పప్పులు మినపప్పు, శనగపప్పు వేసాను. ఇంకా అదిగోండి చూపిస్తున్నాను కదా, చిన్న రోల్లో మంచి దంచుకుంటే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట అండి. మనం ఎక్కువ పొడి చేయలేం కదా, అందుకోసమని ఇలాంటి రోలు ఉంటే కనుక మంచిగా ట్రై చేయండి. మనకి చేతికి కూడా మంచిగా ఎక్సర్సైజ్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. అదిగోండి రవ్వల మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అలా అయితే బాగుంటుంది అనమాట అండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇందులో చింతపండు పులుసు వేయట్లేదండి, నిమ్మకాయ పిండుతున్నాను అనమాట. ఇది కూడా మంచిగా ఫస్ట్ నేను వేడన్నంలో కొంచెం ఉప్పు కలిపేసి పెట్టానండి. మళ్ళీ ఈ పోపుకి మళ్ళీ కొంచెం ఉప్పు వేస్తున్నాను అనమాట. ఈ పోపులో కంపల్సరీ ఇంగువ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మన గుళ్ళో పులిహోర ఉంటుంది కదా, అలా ఉంటుందన్నమాట. కొంచెం వేడి చల్లారేంత వరకు స్పూన్తో కలుపుకొని తర్వాత మనం చేత్తో కలుపుకోండి. చేత్తో కలుపుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మెతికి మెతికి మంచిగా ఆ మసాలాలంతా అంటే మంచి మన ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. మనమేమో ఫారెన్ కల్చర్ నేర్చుకుంటున్నాము, ఫారెన్ వాళ్ళేమో మన కల్చర్ నేర్చుకుంటున్నారా అనిపించిందండి. ఒక వీడియో తీసి చూశాను అనమాట. ఒక చిన్న బాబు మనకి వేళల్లో ఉండే శక్తి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట, ఫారెన్ పిల్లోడు. అది ఏంటంటే మన పిల్లలకేమో తెలీదు, మన పిల్లలేమో స్పూన్ తోటి తింటామని అంటారు, వాళ్ళేమో చేతితో తింటే అమృతం వస్తుంది వేళ్ళలోంచి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి స్పూన్ వద్దు చేత్తోనే తింటాను అని చెప్పేసి చేత్తోనే తింటున్నాడండి. అంటే అదే ఎవరికి చెప్పారో నాకు అర్థం కాలేదు, కానీ ఆ బాబు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ మదర్కి. అది తను ఎక్కడి నుంచి తెలుసుకున్నాడో నాకు తెలియ, వాళ్ళైతే అందులో చెప్పలేదనమాట. వాళ్ళ మదర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, నాకు స్పూన్ వద్దు, చేత్తో తింటే ఆ చేతిలోంచి అమృతం వస్తుందంట, నేను అందుకే చేత్తోనే తింటాను అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఫారెన్ అబ్బాయి అండి వాళ్ళ మదర్కి. నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది, సంతోషం అనిపించింది. మా అమ్మాయి అయితే ఫస్ట్లో చేత్తోనే తినేదండి, కానీ స్కూల్లో ఎలా ఏం చేస్తున్నారంటే చేత్తో అంటే మళ్ళీ వాష్ చేసుకోరు కదా, అందుకని స్పూనే ఇమ్మంటున్నారు కాబట్టి స్పూన్ వేయండి, స్పూన్తోనే తింటారు పిల్లలు అని చెప్తున్నారు. కానీ మా అమ్మాయికి ఇంకా అలాగే స్పూనే అలవాటు అయిపోయిందండి, ఇంట్లో చేత్తో తినట్లేదు అనమాట. ఇది పులిహోర కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు ఉంచేసి అప్పుడు తినండి, ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా నాకు పని అయిపోయిన తర్వాత నేను మీషోలో ఒకటి కొప్పుది, ఏమంటారు దాన్ని, కొప్పుది బ్యాండ్ చూశానండి, బాగుంది. సరే మన ఇంట్లో ఈ క్లాత్ ఉంది కదా, దీంతో ట్రై చేద్దాము అన్నట్టు ట్రై చేశానండి. బాగుందనమాట, నాకైతే భలే నచ్చింది. ఇదే కాకుండా ఇంకా మనకి డ్రెస్ మ్యాచింగ్ ఇది ఏమన్నా ఎంబ్రాయిడరీ క్లాత్ ఉంటుంది కదండి, దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బ్యాంగిల్స్ అవన్నీ చేస్తున్నారు కదా, అలాగే కొప్పు కూడా చేసుకోవచ్చు అనమాట. కొప్పు బ్యాండ్ నా దగ్గర ఇది ఉంది కాబట్టి ఇది చేస్తున్నానండి. ఈ ఫస్ట్ అయితే మనకు కావాల్సిన సైజులో, అంటే మన కొప్పు ఉంటుంది కదండి, ఆ కొప్పు సైజు కొలుచుకుని దానికంటే కొంచెం పెద్దది చేసుకోండి. మనకి కొప్పుకు సరిపోయేంత చేసుకోవచ్చు, లేకపోతే పక్కకి కుచ్చులాగా వచ్చేలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను పక్కకి కుచ్చులాగా వచ్చేలాగా చేస్తున్నాను అనమాట అండి. అందుకే కొంచెం పెద్దగా చేసుకున్నాను. ప్లేటు కొలతతో రౌండ్ వేసుకుని చుట్టూరు కుట్టేసుకున్నాను అనమాట. పైనేమో ఇది చెమ్కీలు ఉంది కదండి, అదేమో నెట్ క్లాత్ అనమాట. ఇది కిందదేమో పాలిస్టర్ క్లాత్. చుట్టూరు కుట్టేసుకున్నానండి. కుట్టేసుకున్న తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్తో పెడదామని అనుకున్నాను, కానీ రబ్బర్ బ్యాండ్ సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా అందుకని నా దగ్గర ఎలాస్టిక్ ఉందండి వైట్ది, దాంతో చేశాను. చూడండి ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చిందండి. మా చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు ఇలాగా పెట్టుకునేవాళ్ళు అనమాట. ఇలాంటివి తెచ్చుకుని పెట్టుకునేవాళ్ళు అనమాట. నెట్ ఇలా చెమ్కీలు ఉండేవి కదలేండి, నెట్ది పెట్టుకునేవాళ్ళు అనమాట. దాని చుట్టూరు పూలు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఇదేదో పూలు పెట్టుకున్నట్టు భలే ఉంది కదా. నా అంతటి నేనే తీసుకుంటున్నానండి. మా అమ్మాయి తీయమంటే సరిగ్గా తీయలేదనమాట. చేతిలో అయ్యి పెట్టేసి తీసింది. నా అంతటి నేనే తీసుకున్నాను కాబట్టి ఇంకా సరిగ్గా రాలేదు. మంచిగా ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే ఇంకా బాగా మంచిగా కనిపించేది అనమాట కొప్పు. ఇది ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి, ఇలాగ ఒక చిన్న క్యాప్ లాగా ఉందన్నమాట చూడటానికైతే. ఇది కొప్పు బ్యాండ్ అనమాట. మీ దగ్గర ఇంకేమన్నా క్లాత్ ఉంటే కూడా మ్యాచింగ్ క్లాత్ చేసుకోవచ్చు. ఈ ఎలాస్టిక్ ఒక్కటి బయట కొనుక్కోవాలండి, నా దగ్గర ఉంది కాబట్టి దీంతోనే అడ్జస్ట్ చేస్తాను. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye. ఇది ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయండి.